రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, పీఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు చెల్లించాలి, ప్రమాద బీమా 50 లక్షలు ఇవ్వాలని సిఐటియు ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ప్రజాభవన్ వద్ద ధర్నా నిర్వహించి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ ఆశా వర్కర్లు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బ్రహ్మయ్య, సిఐటియు జిల్లా నాయకులు బుగ్గరాములు, ఎల్ఎస్ చందు నాయక్, ఆశా వర్కర్లు చంద్రకళ, మణెమ్మ, సుకన్య, సునీత, మరియమ్మ, స్వరూప, శోభ, అలివేలు, గోవిందమ్మ, అస్మత్ బేగం తదితరులు పాల్గొన్నారు.
నుంచి అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. ఆ బడ్జెట్ సమావేశాల్లో నేను తప్పకుండా మీరు ఇచ్చిన వినతి పత్రంలో ఉన్న డిమాండ్స్, అట్లాగే మీరు అడుగుతున్న 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని నేను తప్పకుండా అసెంబ్లీలో మాట్లాడతా. అసెంబ్లీలోనే కాదు, ముఖ్యమంత్రితో కూడా నేను విడిగా మాట్లాడతాను. తప్పకుండా ఈ అంశాలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, అసెంబ్లీలో మాట్లాడతామనేసి హామీ ఇచ్చారు.
రైట్, ఒకసారి స్లోగన్స్.
జిందాబాద్ సిఐటియు. డెలివరీ కేసులుంటే ఇల్లు వదిలిపెట్టి 3-4 రోజులు కూడా మొత్తం మేము హాస్పిటల్ దగ్గరనే ఉంటున్నాం. అందుకని ఇంత పని చేస్తున్న మాకు మళ్ళా నెలకొచ్చేసరికి ఆ కేసు ఉందా ఈ కేసు ఉందా అనేసి డబ్బులు తగ్గించే సిస్టమ్ మాకుంది. ఆ సిస్టాన్ని రద్దు చేయాలి. మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం అనేది కావాలి. ఈ బిల్లులు బట్టి, ఈ లెక్కలు బట్టి, ఈ లెక్కలు వేసుకునే పద్ధతి అనేది, ఎట్టి చాకిరీ పద్ధతి అనేది రద్దు కావాలి. మాకు నెల తిరిగేసరికి ఆశాలకు ఎంత అంటే ఇంత జీతం అంటే మేము గుండె మీద చేసుకొని బతికే పరిస్థితి మాకు రావాలి. ఇప్పుడు బిల్లుల వల్ల ఈ రోజు మాకు బీపీలు పెరుగుతున్నాయి, షుగర్లు పెరుగుతున్నాయి, పొద్దంతా కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, కానీ తీరా వచ్చేసరికి ప్రెగ్నెన్సీ కేసు లేకపోవడం వల్ల డబ్బులు తగ్గుతున్నాయి, డెలివరీ కేసు లేకపోవడం వల్ల డబ్బులు తగ్గుతున్నాయి. మా శ్రమ లేదా అంటే మా శ్రమనేమో మొత్తం ఉంటుంది. చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నాం, కాళ్ళు అరిగేటట్టు తిరుగుతున్నాం, కానీ తీరా కేసు లేకపోయేసరికి మా శ్రమ మొత్తం కూడా వృధా అవుతుంది. అందుకని ఈ ఎట్టి చాకిరీ విధానాన్ని రద్దు చేయాలి, ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలనేసి ఈ అంశాలన్నీ పెట్టిన డిమాండ్స్ అన్ని కూడా ఎమ్మెల్యే గారికి మేము వివరించడం జరిగింది. అన్నీ కూడా విన్నారు. ఖచ్చితంగా ఆశాల కోసం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం కోసం నేను ఖచ్చితంగా మీకోసం మాట్లాడతాననేసి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తామనేసి కూడా హామీ ఇచ్చారు. అందుకని ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినట్టు అసెంబ్లీ ప్రారంభం అయిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో మా కోసం టైం కేటాయించి ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తేవడమే కాదు, 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union CITU రాష్ట్ర అధ్యక్షురాలిని.
ఈ నెలలో 24వ తేదీ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను నిర్వహిస్తుంది. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో గత ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలోకి వచ్చే ముందు తన మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామనేసి అందులో పొందుపరిచింది. హామీలు కూడా అమలు చేయాలని, అట్లాగే ఈ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన కమిషనర్ గారు మాకు హామీలు ఇచ్చారు. హామీలకు వెంటనే జీవోలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ఆశాలందరూ కూడా వెళ్ళాలి, వినతి పత్రాలు ఇవ్వాలనేసి యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయంలో భాగంగా మేము ప్రధానంగా అడుగుతున్నది ఏంటంటే, ఆశా వర్కర్లకి తెలంగాణ రాష్ట్రంలో 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, 5 లక్షలు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు 5 లక్షలు ఇవ్వాలి, ఇప్పుడు ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ ఇవ్వాలి, అట్లాగే 50 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చారు, దానికి జీవో ఇవ్వాలి. 50,000 మట్టి ఖర్చులు ఇస్తామనేసి హామీ ఇచ్చిర్రు, దానికి జీవో ఇవ్వాలి. అట్లాగే పని భారాన్ని తగ్గించాలి, ప్రింటెడ్ రిజిస్టర్స్ ఇవ్వాలి, ఎగ్జామ్స్ డ్యూటీలు వేసినా ఏ డ్యూటీలు వేసినా దానికి రోజుకింత అనేసి మాకు డబ్బులు కట్టివ్వాలి. పారితోషికం లేని పనులు అసలు చెప్పొద్దు, పారితోషికం ఉంటేనే మేము పనిచేస్తాం, పారితోషికం లేని పనులన్నీ కూడా రద్దు చేయాలి. అట్లాగే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా యాచారం మండలంలో పల్లె దవాఖానాలలో కూడా మేము పనిచేస్తున్నాం ఉదయం నుంచి రాత్రి వరకు, దానికి కూడా అదనంగా డబ్బులు చెల్లించాలి. ఇంకా అనేక డిమాండ్స్ కూడా మొత్తం ఒక 24 డిమాండ్స్ ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. మేము క్యాంప్ ఆఫీస్ ముందు ఇప్పటి వరకు ధర్నా చేశాం. ధర్నాకి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మా వినతి పత్రాన్ని అందజేశాం. మేము అడిగింది ఏంటంటే ప్రధానంగా ఉదయం నుంచి సగం పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలి. అసెంబ్లీ సమావేశాల్లో ఆశాలకు 18,000 జీతాన్ని ప్రకటించాలి. పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. 5 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. పారితోషికాల్లో సగం పెన్షన్ ఇవ్వాలి. 50 లక్షల ఇన్సూరెన్స్ జీవో వెంటనే ఇవ్వాలి. 50,000 మట్టి ఖర్చుల జీవో వెంటనే ఇవ్వాలి. పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే. నిర్ణయం.
నిర్ణయించాలి ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని ఇవ్వాలి. రిజిస్టర్స్ వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. రిజిస్టర్స్ వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని సిఐటియు ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వాలి. ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని పరిష్కరించాలి. ఆశాల సమస్యల్ని.
నమస్తే. మీకోసం మేమే కొట్లాడినాం, ఇక మళ్ళీ మీరు కొట్లాడినా ఇప్పుడు చేస్తాం పక్కా. ఇప్పుడు ఎన్నికల కంటే ముందు మేము మీరందరం కలిసి కొట్లాడినాం, అవునా?
అదే
తప్పకుండా మీ రేపు అసెంబ్లీలో నేను కూడా మీకోసం కొట్లాడతా. అవును అవును, మీ న్యాయమైన కోరిక మా, అందులో ఎవ్వరు కాదనలేరు, ఎవరు చెప్పాల్సిన పనే లేదు. ఓ గుడ్డి సర్కారున్నా ఇచ్చేయాలి మీకు.
ధన్యవాదాలు సార్.
అమ్మా కరెక్ట్. అవును, ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉన్నారు కంప్లీట్గా మన తెలంగాణలో? మీ
28,054 సార్.
28,054.
54.
మన మండలంలో ఎంతమంది ఉన్నారు? యాచారంలో,
30
ఇబ్రాహీంపట్నంలో 43.
43.
ఆ లిస్ట్ ఉందా మిగతానేమన్నా?
అవును.
నాకు ఇవ్వండి అమ్మా, అది ఆ పేర్లతో సహా ఇవ్వండి, ఎందుకంటే నేను అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు నాకు అవసరం వస్తుంది. అందుకే అమ్మా మీకోసము మీరు మరి మొన్న మీరు వచ్చిండ్రు, నేను లేని నాడు వస్తే ఏం లాభం, ఉన్ననాడు వస్తే మళ్ళీ అనవసరంగా కూర్చుంటారు కదా. రోజంటే రోజు అన్నీ ఉన్నాయి కదా మనకు, చాలా ఏరియా కదా.
సార్ ఇప్పుడు ఒక్క నిమిషం సార్.
అరే నేను కలిసినప్పుడు కాదు, మీకు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇవాళ వచ్చిందే మీకు మీకోసం ఇక్కడ
సార్ మన కోసమే వచ్చిర్రు ఇక్కడ. సరే ఇప్పుడు బడ్జెట్
కార్డు ఉంటుంది. మిగతా ముగ్గురు పెళ్ళిళ్ళు అయి ఉండి ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్తున్నాం. అంటే మీకు ఊర్లలో ఇల్లు కూడా అట్లనే ఇస్తాం. ఒకేసారి ఈ ఇయర్ అన్నిటికన్నీ కట్టలేము కదా. మీరు 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టలే. మేము ఇందిరమ్మ ఇల్లు చిన్నదో పెద్దదో ఎందుకంటే చాలా ఇచ్చినాం. ఇప్పుడు ఊరూరికి ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. మరి కేసీఆర్ గారు ఒక ఇల్లు కట్టిన చెప్తున్నా మీకు నేను, అప్పులైతే చేసిండు. ఎన్నేళ్ళు అయింది? 15 ఏళ్ళ. అంతకుముందు 20 ఏళ్ళ కంటే ముందు ఏముండే ఆశా వర్కర్ల లేదు, స్కీమే లేదు. వినమ్మా, అది కూడా ఎవరు పెట్టిండ్రు? కాంగ్రెస్ పార్టీ. ఓకేమ్మా, అందుకే నేను ఏమంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా పేదోళ్ళ కోసమే చేస్తుంది, ఉన్నోని కోసం చేయదు. కేసీఆర్ గారు 500 రూపాయలు 500 ఎకరాలు ఉన్నోని కూడా ఎకరకు 50 ఇచ్చిండు. గుట్టలు కొండలు ఏదున్నా ఆ పైసలు ఎవరివి? మీరేమనుకుంటారు? మనయ్య కేసీఆర్ గారి ఇంట్లోకి వెళ్ళిస్తారా? ఆడు తిని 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 మిగతా మనకి ఇచ్చిండు. అది కూడా ఎవరికి ఇచ్చిండు? భూస్వాములకు వచ్చినాయి. మేమేమంటున్నాము? మేమే డిమాండ్ పెడుతున్నాం, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇయ్యొద్దనే అంటున్నాం. దాన్ని కొంతమంది రైతులు వ్యతిరేకిస్తున్నారు. అయినా ఇప్పుడు 2 లక్షలు ఇవాళ మాఫీ చేస్తున్నామంటే ఇక ఎంతనన్నా ఉండని 2 లక్షలు మాఫీ చేస్తామని రాష్ట్రమంతా చేస్తుంది. చెప్తున్నాం మీకు, ఈరోజు అదే పని పెట్టుకున్నాం. మీరు కూడా రండి దానికి, రైతులే కదా మీరంతా. ఇప్పుడు మనం ఊర్లో రైతులు రైతు కూలీలో ఉంటారు. రైతులు ఇలా లేకపోతే మనం బతకడం కూడా కష్టం. బువ్వ పెట్టేటోడే ఉండడు మనకు, కూరగాయలు పండించేటోడే ఉండడు. అందుకే రైతులను జాగ్రత్తగా చూడాలంటే అంత మనోళ్ళే వాళ్ళు కూడా. సరే, ఒకరు రైతాంగం చేస్తుండొచ్చు, ఏమన్నా చేస్తుండొచ్చు, వాళ్ళు పండిస్తేనే కదా మనం తినేది.